M NEWS కి స్వాగతం. నిడదవోలు నియోజకవర్గం పెరవలి మండలం తీపర్రు గ్రామ పరిధిలో ప్రైవేట్ స్కూల్ బస్సు బోల్తా పడింది. ఇద్దరు విద్యార్థులకు స్వల్ప గాయాలు మినహా పెను ప్రమాదం తప్పింది. తాడిపర్రులోని ప్రైవేట్ పాఠశాల బస్సు కానూరు అగ్రహారంలో బయలుదేరి ఉసులుమర్రు మీదుగా తీపర్రు చేరుకుంది. అక్కడ ఏటిగట్టు నుంచి మలుపు తిరిగి దిగువకు వస్తుండగా బ్రేక్ అదుపు తప్పి బోల్తా పడింది. బోల్తా పడిన సమయంలో బస్సులో నలభై మంది విద్యార్థులు ప్రయాణిస్తున్నారు. స్థానికులు అప్రమత్తమై వీరందరినీ బయటికి తీశారు. ఇద్దరు విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. పెను ప్రమాదం తప్పడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.